ఈరోజు ఉప్పల్లో నియాన్ మోటార్స్ అని చెప్పి కైనెటిక్ డీలర్షిప్ స్టార్ట్ చేస్తున్నామండి. దాని డీలర్ గారు భరత్ మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఇది ఏదైతే కైనెటిక్ కంపెనీ ఉందో, ఇది 50 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అండి. ఇంతకుముందు కైనెటిక్ హోండా అని చెప్పి వచ్చేది, లూనా అని చెప్పి వచ్చేది. దాన్ని ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్లోకి లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మూడు మోడల్స్ లాంచ్ చేసామండి. ఇప్పుడు లో స్పీడ్ ఒక మోడల్ లాంచ్ చేసాం. దానికి రిజిస్ట్రేషన్, లైసెన్స్ ఏం అవసరం లేదు. అది స్కూటర్స్ అక్కడ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఇంతకుముందు ఏదైతే లూనా అని చెప్పి పెట్రోల్ వెహికల్ వచ్చేదో, దాన్ని ఎలక్ట్రిక్లో లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో కంపెనీ నాలుగు వేరియంట్స్ ఇస్తుంది, అంటే నాలుగు మోడల్స్ ఇస్తుంది. అంటే స్పోక్ వీల్స్ దగ్గర నుంచి అలాయ్ వీల్స్ దాకా ఇస్తుంది. సో దీన్ని మల్టీపర్పస్, అంటే కమర్షియల్ పర్పస్కి కస్టమర్స్ వాడుకోవచ్చు. ఇది ఒక ఛార్జ్ చేస్తే 124 కిలోమీటర్లు ఇస్తుందండి మైలేజ్. అండ్ మన దగ్గర 80,000 స్కూటర్ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు లూనా దాకా ఉంది. ఇది ప్రీమియం లూనా అండి. ఇది 1,00,000 రూపాయలు పడుతుంది మనకి. సో ఈ మోడల్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మంత్ మేము ఇంకొక కొత్త మోడల్ లాంచ్ చేస్తున్నాం, ప్రీమియం స్కూటర్, అంటే ఫ్యామిలీ స్కూటర్ లాంచ్ చేస్తున్నాం. అది నెక్స్ట్ మంత్ ఈ షోరూంలో అందుబాటులో ఉంటుంది.
ఫైనాన్స్.
అండ్ ఈ బండ్లకి ప్రత్యేకత ఏంటంటే ఫీచర్స్. ఇప్పుడు టూ వీలర్ అంటే ఏ కంపెనీ కూడా బైబ్యాక్ స్కీమ్ అనేది ఇవ్వదండి. అంటే బండి తీసుకున్న తర్వాత బండి కంపెనీలు తీసుకోవు. బట్ కైనెటిక్ ఫస్ట్ టైం ఇండియాలో బైబ్యాక్ స్కీమ్ అనేది లాంచ్ చేసింది. దీంట్లో ఏం జరుగుతుందంటే, కస్టమర్ బండి తీసుకెళ్ళిన తర్వాత 3 సంవత్సరాలు వాడుకొని, 3 సంవత్సరాల తర్వాత తీసుకొచ్చి షోరూంలో అప్పచెప్పేస్తే అతనికి 36,000 రూపాయలు స్ట్రైట్ అవే మేము బైబ్యాక్ కింద రిటర్న్ ఇచ్చేస్తాం. సో అదొక స్కీమ్ ఉంది. సెకండ్ స్కీమ్ ఏంటంటే, నార్మల్గా 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది. కస్టమర్కి ఇంకొక 2 ఇయర్స్ అడిషనల్ వారంటీ కావాలంటే 5 ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నాం. అండ్ ప్రతి బండి మాది లో స్పీడ్ దగ్గర నుంచి హై స్పీడ్ దాకా లిథియం అయాన్ బ్యాటరీస్తో వస్తుంది. అది కాస్త మెయింటెనెన్స్ ఫ్రీ బ్యాటరీ అండ్ దాని లైఫ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో కస్టమర్స్కి ఇలాంటి బ్యాటరీస్తోనే మేము వెహికల్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అంటే టెక్నికల్ ఫీచర్స్ ఏమున్నాయి ఇప్పుడు ప్రజెంట్?
టెక్నికల్ ఫీచర్స్ ఏంటంటే, ఇప్పుడు స్కూటర్స్ వచ్చేసరికి మీకు 80 నుంచి 100 మైలేజ్ ఇచ్చే స్కూటర్స్ అండి. అంటే ఒక ఛార్జ్ 3.5 గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే, ఫుల్ ఛార్జింగ్ మీకు స్కూటర్ వచ్చి 85 నుంచి 100 కిలోమీటర్ రేంజ్ ఇస్తుంది. లూనా వచ్చేసరికి సేమ్ 3.5 గంటలు ఛార్జింగ్ పెడితే 124 కిలోమీటర్లు ఛార్జింగ్ ఇది ఇస్తుంది, మైలేజ్ ఇస్తుంది. సో ఒక కిలోమీటర్ నడవడానికి 10 పైసలు ఖర్చు పెడితే చాలండి ఈ బండికి. అదే పెట్రోల్ బండికి అయితే ఒక కిలోమీటర్ నడవడానికి కనీసం మీరు ఒక 2 రూపాయలు ఖర్చు పెట్టాలా? ఇక్కడ 10 పైసలు ఖర్చు పెడితే సరిపోతుంది. లొకేషన్ వచ్చేసరికి ఇది నియాన్ మోటార్స్ అండి, నాగోల్లో ఉంది, నెక్సా షోరూమ్ పక్కనండి. అండ్ ఇక్కడ సేల్స్, సర్వీస్ రెండు అందుబాటులో ఉంటాయి. పాత కస్టమర్లు ఎవరైనా సర్వీస్ చేయించుకోవాలన్నా ఇక్కడికి వచ్చి సర్వీస్ చేయించుకోవచ్చు అండి. ఉంటాయి, బట్ ఎలక్ట్రికల్ పార్ట్స్లో మూడు ఉంటాయి కాంపోనెంట్స్. ఒకటి బ్యాటరీ, కంట్రోలర్, మీకు మోటార్. ఈ మూడింటి మీద స్టాండర్డ్ వారంటీ మేము 3 ఇయర్స్ ఇస్తున్నాం. కస్టమర్కి అడిషనల్గా ఇంకో 2 ఇయర్స్ కావాలంటే 5 ఇయర్స్ ఇస్తాం. బట్ దాని లైఫ్ ఖచ్చితంగా 7 to 8 years life ఉంటుంది.